హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ స్వాతి. coffee ప్రియులు చాలా మంది ఉంటారు. మార్నింగ్ లేవగానే ఒక కప్పు coffee తాగందే డే వాళ్ళకి స్టార్ట్ అవ్వదు. మరి coffee తాగడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏమైనా ఉన్నాయా, లేదా హెల్త్కి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, ఏ coffee తాగితే మంచిది, ఈ విషయాలన్నీ ఈరోజు మనం తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ వైద్యులు సిఎల్ వెంకట్రావు గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు నేను చెప్పినట్లు coffee ప్రియులు చాలా మంది ఉంటారు. కానీ కాఫీలో ఏ coffee పౌడర్ వాడాలి, ఏది మంచిది అనేది చాలా మందికి తెలియదు. అసలు coffee తాగడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏమైనా ఉన్నాయంటారా, లేకపోతే ప్రాబ్లమ్స్ అంటారా?
కొంతమందికి ఒక అనుమానం ఉంది, coffee తాగటం మంచిది కాదు.
సార్?
కొంతమంది చెప్తారు నేను coffee కూడా తాగనండి అని చెప్తారు. coffee పరిమితంగా రోజుకి రెండు కప్పులు తాగితే దానివల్ల అనేకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇంకొక డౌట్ ఏముంటుంది, బ్రష్ చేసుకోకుండా బెడ్ coffee తాగచ్చా అంటే కనీసం టూత్ పేస్ట్ ఉపయోగించుకోకుండా ముందే తాగచ్చా లేదా అని. తాగచ్చు, ఏమి ఇబ్బంది లేదు.
అవును సార్. ఓకే.
బ్రష్ చేసుకోకముందు బెడ్ coffee తాగితే మంచిదే ఆరోగ్యానికి. ఇక్కడ షుగరు, పంచదార, దీనివల్ల అనేక రకమైన అనర్థాలు ఉన్నాయి. అందువల్ల అసలు మనం పూర్తిగా మన ఇంట్లో షుగర్ ప్రవేశాన్ని నిరోధించేస్తే, షుగర్ బదులు ప్రత్యామ్నాయం ఉంది కదా, ఆర్గానిక్ బెల్లం, నల్ల బెల్లం. మళ్ళీ తెల్ల బెల్లం అంటే కె కెమికల్ బెల్లం, అది నల్ల బెల్లం వల్ల తీసుకోండి, లేదా తాటి బెల్లం. కనుక ఈ పరిమితముగా coffee వాడటం ఆరోగ్యకరం. దానివల్ల మనం పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు పొందొచ్చు. ఇంకా కొంతమంది ఈ coffee తాగకపోతే మాకు అసలు సుఖ విరోచనం అవ్వదండి, ఎందుకంటే ఇటువంటి పరిస్థితి కొన్నిసార్లు ఉత్పన్నం అవుతుంది. ఆ శరీరం అలవాటు పడిపోయింది కాఫీకి. ఆ టైంకి ఆ coffee పడకపోతే ఇక తలనొప్పి, చిరాకు పట్టం, ఎవరితోనో మాట్లాడటానికి కూడా గందరగోళాని పరిస్థితి ఉంటుంది, మల విసర్జన కూడా కాదు.
చాలా చిరాగ్గా ఉంది ఈరోజు coffee తాగలేదు అంటూ ఉంటారు సార్ చాలామంది.
ఇంకో అది వాస్తవమే.
సార్.
మీకు తలనొప్పి వస్తే ఈ ప్రకటనలు చూసినట్టుగా ఆ నొప్పి ట్యాబ్లెట్లు ఏం అవసరంలా. ఎవరికైనా తలనొప్పి వచ్చి చిరాకుగా ఉండి ఒక కప్పు coffee తాగేశారంటే బ్రహ్మాండంగా ఫ్రెష్ అయిపోతారు. పదిహేను నిమిషాలే, ఏ ట్యాబ్లెట్ అవసరంలా.
ఓకే సార్.
తలనొప్పి పోతుంది, నొప్పులు పోతాయి, తర్వాత కొంచెం టెన్షన్ కూడా తగ్గుతుంది. రకరకాల coffee పౌడర్లు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. అయితే మన అదృష్టం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరకులో పండించే అరకు coffee, ఇలాంటి coffee నభూతో నభవిష్యత్ అనే విధముగా భూమి మీద అటువంటి coffee ఎవ్వరు చూడరు, చూడబోరు, వినరు, వినబోరు కూడా.
భవిష్యత్.
ఈ గింజలు ఎర్రగా ఉంటాయి. ఆ పర్వతాలలో పండించే ఆ coffee అనేకమైన విశిష్ట గుణాలు ఉన్నాయి. కాఫీకే ఉన్నాయి.
మళ్ళీ కాఫీలో అరకు కాఫీ తాగారంటే ఇంకా సూపర్, మామూలుగా లేదు.
ఇంకా ఎక్కువ ఉంటాయి.
కాఫీ తాగితే యాభై శాతం మంచిగా జరిగితే వంద శాతం అరకు వల్ల జరుగుతుంది.
Okay sir.
ఒక పది రకాల విశిష్టమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఐదు మరీ ముఖ్యం, షుగర్ వ్యాధి. ఏ ఇంట్లో చూసినా షుగరే. ఈ రోజున షుగర్ రావడానికి ఏంటి కారణం అంటే ఉత్తరాది వాళ్ళు గోధుమలు తింటారు, ఇక దక్షిణాదిలో పళ్ళెం నిండా తెల్లగా ఉండి అన్నం తింటాం.
రైస్.
ఈ షుగర్ రాకుండా కూడా కాఫీ తాగటం ఉపయోగపడుతుందని వైద్య పరిశోధనలు వెల్లడిస్తూ ఉన్నాయి.
ఓ.
ఏ రకం షుగరు దీంట్లో టైప్ వన్ అని టైప్ టూ అని ఉన్నాయి. టైప్ వన్ అంటే చిన్నపిల్లలకు వస్తుంది, జన్యుపరంగా వస్తుంది, బక్కగా ఉంటారు. టైప్ టూ డయాబెటీస్ అనేది నలభై ఐదు సంవత్సరాల్లో కొంచెం బరువు ఎక్కువ ఉన్న వాళ్ళకి వస్తుంది. ఇది కూడా వంశపారంపర్యంగా వస్తుంది. అలాంటి టైప్ టూ డయాబెటీస్ని నియంత్రించడంలో అరకు కాఫీ ఇక తిరుగులేదు.